ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటన్నది తమ్మునేలు చూడగానే మీకు అర్థమై ఉంటుంది. నేను యూట్యూబ్లోకి రావడానికి మెయిన్ ఇంపార్టెంట్ అయిన కారణం అండ్ ఎవరు అన్నది ఆ వ్యక్తి అన్నది నేను మీకు చెప్తాను. 2 పర్సన్స్ ఉన్నారు. అయితే అలాగే మోర్ ఇంపార్టెంట్ మా ఆయన గారు, మా హస్బెండ్. ఆయన నాకు ఇచ్చిన ధైర్యం, నాకు ఇచ్చిన సపోర్టు ఏంటన్నది, అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్లందరూ నాకు ఇచ్చిన ధైర్యం, నాకు ఇచ్చిన సపోర్టు ఏంటన్నది నేను ఈ వీడియోలో మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు గల్ఫ్ జీవితాలు శాంతి యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను యూట్యూబ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు యూట్యూబ్ అంటే ఏంటో తెలీదు అనడానికి మీనింగ్ ఏంటంటే, నాకు లైవ్లోకి రావడము లేదంటే లైవ్లు చేయడము, యూట్యూబ్ రన్ చేయడం అన్నది నాకు రాదండి. అయితే నేను యూట్యూబ్ అంటే మామూలుగా ఓపెన్ చేస్తామా, ఏదన్నా సినిమా లేదంటే సీరియళ్ళు, లేడీస్ ఆల్మోస్ట్ అందరు సీరియల్లే చూస్తారు, మీకు తెలుసు. సీరియళ్ళు, దేవుడు పాటలు, దేవుడు వాక్యం ఇవి చూడడమే మాకు తెలుసండి. నేను అనుకోకుండా గత 3 నెలల కిందట నేను అనుకోకుండా ఒక లైవ్లోకి వెళ్ళాను. నేను ఆ లైవ్లోకి వెళ్ళిన వ్యక్తే మా అక్క. ఆ లైవ్లోకి వెళ్ళినప్పుడు తను ఎవరో నాకు తెలీదు, తన పేరు కూడా నాకు తెలీదు. తనని చూడగానే నాకు ఎందుకో ఉండాలి, వినాలి అనిపించింది ఆ మాటలు. నేను ఉన్నాను. ఉన్నాక ఉండగా ఉండగా చాలా అంటే కామెంట్ కూడా చేయాలి అనిపించి కామెంట్ కూడా చేశాను నేను. అక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఒక మాట అడిగింది, ఎక్కడ ఉంటావురా, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఏంటి చెప్పు అని అంటే నేను చెప్పాను. చెప్పాక అక్క ఒక మాట అంది, బయట ఉన్నానంటున్నావు కదా, యూట్యూబ్ ఛానల్ ఉందా నీకు, లేకపోతే ఛానల్ పెట్టుకో బాగుంటుంది అని చెప్పింది. చెప్పగానే నాకు హ్యాపీ అనిపించింది. అంటే నాకు కూడా చేయడం బాగుంటుంది కదా, ఇక్కడ ఉన్నాం కదా, నాకు చేయాలన్నది ఇష్టం, కానీ ఏంటి ఎలా చేయాలి ఏంటన్నది నాకు తెలియదండి. దాని గురించి నేను ఈ సోషల్ మీడియా జోలికి నేను ఎప్పుడూ రాలేదు, నాకు ఏ యాప్లో కూడా తెలీదు. దానివల్ల నేను సరే అని లైక్ తీసుకున్నా. 2 days, 3 days, 4 days అలాగ అయిపోయింది. వెళ్ళిన ప్రతిసారి ఛానల్ ఎప్పుడు పెడతావు, ఎప్పుడు పెడతావు, పెడుతున్నావా, ఏం నేమ్ పెడుతున్నావు, ఏంటి అని అక్క అడగడం ఉండడంతో నాకు ఇంట్రెస్ట్ కలిగింది. ఇంట్రెస్ట్ కలిగినా కూడా నాకు భయము కూడా ఉందండి. ఎందుకంటే నేను విన్న దాన్ని బట్టి సోషల్ మీడియాలో ఒకటి మంచి ఉంది, చెడు ఉంది. కానీ చెడు స్ప్రెడ్ అయినంతగా మంచి స్ప్రెడ్ అవ్వదు కదండి. దానివల్ల నాకు భయం వేసి నాకు 10 డేస్ నేను లైవ్కి వెళ్ళడం మానేసాను. లైవ్కి వెళ్ళడం మానేసాక కూడా అక్కకి నేను 10 డేస్ తర్వాత మళ్ళీ నాకు వెళ్ళాలనిపించి వెళ్ళినప్పుడు కూడా, పెట్టావేరా, ఏ ఎందుకు లైవ్కి రావడం లేదు, పెట్టావా లేదా ఛానల్, ఎప్పుడు పెడతావా అని అడుగుతుంతోనే మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ కలిగిందండి. ఇంట్రెస్ట్ కలిగి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా ఆయన గారిని అడిగాను, పలానా ఛానల్కి వెళ్తున్నాను నేను, నువ్వు కూడా చూడు బావా, నాకు ఇలాగ యూట్యూబ్ ఛానల్ చేయాలని ఉంది అని మా ఆయన గారిని అడిగినప్పుడు మా ఆయన గారు నాకు, నీకు చేయడం ఇష్టమమ్మా అని అడిగారు. అవును బావ, నాకు చేయడం ఇష్టం అని అంటే, సరే అయితే నీ ఇష్టం చేసుకో అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరికైనా thanks చెప్పాల్సింది ఉందంటే మా ఆయన గారికి. Thank you బావా, thank you, thank you so much. ఎందుకంటే నీ సపోర్ట్ ఉండడం బట్టే నేను ఇంతవరకు ఈ రోజు మానిటేషన్ వరకు రాగలిగాను. నీ సపోర్ట్ ఇప్పుడే కాదు ఎప్పటికీ నాకు ఇలాగ ఉండాలని ఉంటుందని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంతవరకు మీకు నేను అక్క నేమ్ చెప్పలేదు కదా, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోటో కూడా ఇస్తాను, అలాగే పేరు చెప్తున్నాను. కీర్తన, ఆల్ ఇన్ వన్ కీరు ఛానల్ మా అక్క కీర్తన అండి. తన నెక్స్ట్ ఇంకొక అక్క రమ, రమ అక్కని దుబాయ్లో ఉంటుంది. అక్క చెప్పినప్పుడు అక్క కూడా, రమక్క కూడా నాకు పెట్టరా తల్లి, నేను కూడా దుబాయ్లో ఉన్నాను, నాకు ఏమీ తెలీదు, అయినా కూడా నేను పెట్టాను అని చెప్పడంతో నేను పెట్టడం జరిగింది. నేను అక్కని అడిగాను, అక్క ఛానల్ ఎలా పెట్టాలి నాకు తెలీదు చెప్పక్క అంటే, అక్కకు కూడా పాపం తెలియదండి. అక్క కూడా ఎవరితోనో పెట్టించింది తన ఛానల్. అయితే నాకు చదువు అయితే లేకపోవచ్చు, కానీ కొంచెం దేవుడిచ్చిన ఏదో తెలివితేటలను బట్టి నేనేం చేశానంటే, టెక్ ఛానల్ వాళ్ళు యూట్యూబ్లోనే ఉంటాయి కదా, నేను 1కి 2 సార్లు ఒక వీడియో చూశాను. చూసాక ఆ వీడియోని బట్టి నేను ఫాలో అయ్యి నేను ఛానల్ పెట్టడం జరిగిందండి. ఆ వీడియోని చూస్తూ ఏ సెట్టింగ్లు ఎలా చేసుకోవాలి ఏంటి, ఫస్ట్ ఒక మాట చెప్తానండి. యూట్యూబ్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, మనకి ఫోన్తో ఏ యూట్యూబ్ అయితే వస్తుందో ఛానల్, ఆ ఛానల్తోనే యూట్యూబ్ రన్ చేస్తున్నారు. అది చాలా రాంగ్ అండి. ఎందుకంటే అది ఎప్పుడో మనం ఫోన్ కొనుక్కున్నప్పుడో లేదంటే ఎక్కువ టైము అయిపోతూ ఉంటుంది. అది ఇంకోటి ఏంటంటే అది గూగుల్కి తర్వాత సెట్టింగ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండవు. దాన్ని బట్టి నా సలహా ఏంటంటే, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ పెట్టాలనుకుంటే కొత్త గూగుల్ అకౌంట్ క్రియేట్ చేసుకుని కొత్తగా ఛానల్ పెట్టడమే ఛానల్ రన్ అవ్వడానికి, మనకి గ్రోత్ ఉండడానికి మంచిగా ఉపయోగపడుతుంది అన్నది నా ఆలోచన అండి.
ఇది నా ఆలోచన మట్టికి, ఎందుకంటే నేను అలాగే చేశాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు నాకు ఎంతగానో నాకు ధైర్యం ఇచ్చి నాకు బాగా దగ్గరైన పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే మా అన్నయ్య క్రాంతి అన్నయ్య. మీ అందరికీ తెలుసండి. నాని, కన్నా, మా వదిన శాంతి వదిన, వీళ్ళు మాకు ఎంత దగ్గర అంటే ఒక ఫ్యామిలీలాగా బాండింగ్ పెరిగిపోయింది. ఫ్యామిలీ లా కాదు, ఫ్యామిలీయే, నా ఫ్యామిలీ అది. మేము అంతలాగా నాకు నేను ఏ టైంలో లైవ్ పెట్టినా ఏం చేసినా నాకు వెంటనే సపోర్ట్ చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న మొబైల్లోని, టీవీలోని అన్నిటిలోని కూడా నాదే కాదు మా అక్కది కూడా వీడియోలు ఆన్ చేసి ఎంతో సపోర్ట్ చేశారండి క్రాంతి అన్నయ్య అండ్ వదిన, కన్నా, నాని. చాలా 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 thank you, thank you, thank you so much నాన్న. అలాగే కీర్తన అక్క, రమా అక్క, చాలా చాలా thank you, thank you so much. ఇంకో మోర్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే పద్మ అక్క అండి. పద్మ అక్క నాకు ఎంత సపోర్ట్గా ఉందంటే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంది తను. మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, అంటే కొందరు పేర్లు చెప్పారు, కొందరు పేర్లు చెప్పలేదని. కానీ వీళ్ళు నేను ఛానల్ ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి, నేను స్టార్ట్ చేసిన మినిట్ నుంచి నాకు సపోర్ట్గా ఉన్నవారిని చెప్తున్నానండి. దయచేసి ఎవ్వరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే మనము మన శత్రువులనైనా మర్చిపోవచ్చు కానీ మన మిత్రులనైతే మర్చిపోకూడదు అన్నది నా ఆలోచన. ఇది లెంతీగా ఉండొచ్చు వీడియో, కానీ తప్పకుండా చూడండి ప్లీజ్, my request. పద్మక్క తనకి ఎంత పనున్నా ఏమున్నా ఐడ్లో ఉండి కూడా వచ్చిన ప్రతి బ్యాడ్ కామెంట్స్ని, ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ వస్తాయని తన ప్రతి క్షణము కూడా నాకు తోడుగా ఉండి వచ్చిన ప్రతి బ్యాడ్ కామెంట్స్ని డిలీట్ చేయడము, నేను ఏదైనా కొంచెం బాధపడితే, లేదు శాంతి నువ్వు బాధపడకు, నువ్వు లైవ్ రన్ చేసుకో, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాము. తను వెళ్ళిపోయినప్పుడు కూడా ఎవరన్నా వస్తే వాళ్ళకి చెప్పి చూసుకుంటా ఉండండి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, తన దాకా ఆ కామెంట్ని వెళ్ళనివ్వకండి అని చెప్పి మరీ వెళ్ళిన పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే మన పద్మక్క. పద్మక్క చాలా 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 thank you so much అక్క నిజంగా. అలాగే నాగేష్ తమ్ముడు, మహేష్ తమ్ముడు, మీరు కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు ఫస్ట్ నుంచి, ఛానల్ పెట్టిన ఫస్ట్ నుంచి కూడా. రాము తమ్ముడు thank you నాన్న. మరి ఇంకొక మోస్ట్ పర్సన్ ఎవరంటే మంజునాథ్ రెడ్డి మా తమ్ముడు. మంజునాథ్ రెడ్డి తమ్ముడితో నాకు కలిగిన పరిచయం గొడవతో జరిగిన పరిచయం ఇది. తన పేరు నేను తప్పుగా చదివానని, నీకు చదువు వస్తే చదువు, లేదంటే మానే, అంతవరకే కానీ పేరుని నువ్వు కూనీ చేయమోకని తను ఇంగ్లీష్లో పెట్టడం జరిగింది. అప్పుడు నేను చెప్పాను, నాకు ఇంగ్లీష్ రాదు తమ్ముడు, తప్పుగా అర్థం చేసుకోవద్దు, నీ పేరేమైనా నేను తప్పుగా చదువుంటే సారీ, నువ్వు తెలుగులో పెట్టు నేను చదువుతానని చెప్పాను.
అయితే ఆ రోజు తనకి తెలుగు రాకపోయినా కూడా తెలుగులో టైపింగ్ చేసి ఈ రోజు వరకు నాకు సపోర్ట్ చేస్తూ, నాకు 2 దాకా నేను లైవ్ పెట్టినా కూడా నైటు పెట్టక్క నేనున్నాను. నేను ఇంకోటి ఏంటంటే, నేను లైవ్ పెట్టకపోయినా, వీడియోస్ పెట్టకపోయినా కూడా ఇప్పుడు నేను చెప్పిన పర్సన్స్ అందరూ కూడా ఫోన్ చేసి లైవ్ ఎందుకు పెట్టలేదమ్మా, ఏమైంది, నీరసంగా ఉందా, ఎలా ఉన్నావు, ఏంటి అని అడిగిన పర్సన్స్ అండి. అలాగే మంజు తమ్ముడు, అక్క నేను ఫ్రీగా ఉన్నాను, నువ్వు లైవ్ పెట్టు నేను చూసుకుంటా అని నాకు ఎంతగానో సపోర్ట్ చేసిన వ్యక్తుల్లో మంజునాథ్ తమ్ముడు. Thank you తమ్ముడు, thank you, thank you, thank you so much నాన్న. అలాగే ఇక నుంచి నేను ఎవ్వరు.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్.